భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం 16వ వరల్డ్ బార్బర్స్ డే సందర్భంగా అశ్వాపురం నాయి బ్రాహ్మణ సేవ సంఘం మండల కమిటీ మరియు అశ్వాపురం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అశ్వాపురం మెయిన్ రోడ్లోని మమతా బ్రదర్స్ ఎయిర్ సెలూన్ వద్ద నాయి బ్రాహ్మణులు ఆరాధ్య దైవమైన ధన్వంతరి చిత్రపటానికి పూలమాల వేసి మండల అధ్యక్షులు మాడుగుల సమ్మయ్య జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అరసవెల్లి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఈ సమాజానికి నాయి బ్రాహ్మణులు అనాదిగా వివిధ రకాలుగా చేస్తున్నటువంటి సేవలకు ఈ సమాజం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. అనంతరం వనభోజన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అరసవెల్లి వెంకటేశ్వరరావు, జిల్లా సహాయ కార్యదర్శి తాటిపాముల ఐలయ్య, జిల్లా ప్రత్యేక ఆహ్వానితులు అరసవెల్లి వెంకటప్పయ్య, దడిగల కొండయ్య, పట్టణ టౌన్ అధ్యక్షులు జిల్లా కార్యవర్గ సభ్యులు లింగంపల్లి నాగేశ్వరరావు, మండల అధ్యక్షులు నంద్యాల సత్యనారాయణ, మండల ప్రధాన కార్యదర్శి యాసాని వెంకటరమణ మరియు మండలంలోని వివిధ గ్రామాల నాయి బ్రాహ్మణులు, మహిళలు పాల్గొన్నారు.
జై నాయ బ్రాహ్మణ. ప్రపంచ నాయ బ్రాహ్మణ దినోత్సవం, ప్రపంచ నాయ బ్రాహ్మణ దినోత్సవం. జై నాయి. స్వామి శ్రీ ధన్వంతరి మహారాజుకి. అశ్వాపురం మండల నాయ బ్రాహ్మణ సంఘం, అశ్వాపురం నాయ బ్రాహ్మణ పట్టణ కమిటీ, అశ్వాపురం పట్టణ నాయ బ్రాహ్మణ సంఘం. ఒకసారి మిత్రులందరూ పైన కొందరు ఉండండి, కొందరు గ్రూప్ ఫోటో, వర్షం వచ్చినట్లుంది. సేవ చేసినటువంటి ఆ నాయి నారాయణుని ప్రతి కులానికి ఒక దేవుణ్ణి నారాయణ అవతారాల్లో కొలుస్తాం. ఆ విధంగా మన నాయ బ్రాహ్మణులకి వైద్య నారాయణ ధన్వంతరి స్వామిని వైద్య నారాయణగా పిలువబడుతూ మన కులదైవంగా భావిస్తూ గత 4 సంవత్సరాలుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మనం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో, పట్టణాల్లో ఈ సెప్టెంబర్ 16 ప్రపంచ నాయ బ్రాహ్మణ దినోత్సవం పురస్కరించుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు వాతావరణ పరిస్థితి అనుకూలంగా లేదు కాబట్టి మాట్లాడటానికి ఎంతైనా ఉంటుంది. మనం అందరం కూడా ఈ కార్యక్రమం ఐక్యంగా ఉండటం కోసం జెండావిష్కరణ కార్యక్రమం చేయవలసిందిగా.